ఇప్పుడు ఇది దాటాల, ఇదే కాలు బాగలేదు, కుంటి కూడా దాటడం. ఇక నాలుగైతుంది ఎండట్టుంది చూడు. ఇక ఆ చెప్పులు ఈ చేతిలో ఈ బ్యాట్లు ఇవి ఉన్నాయిగా, బహు చల్లగా ఉన్నాయి నీళ్ళు. అక్కడ ఉంటే మధ్యలో లోతు ఉండాలి, చివరికి వచ్చే లోతుంది ఏంది ఇది? మధ్యలో లోతు ఉండాలి, అసలు మధ్యలో లోతు లేదు, గడ్డి ఉంది. ఒక్క నిమిషం ఆగు చెప్తా, పైకి రాని. ఇడ్లీ డ్యామేజ్ అయింది, షికారుకు పోట్లే లాంగ్ లోకల్ ఇంటి దగ్గర ఉంది ఇది. ఏదో ఒక నాలుగు పాంప్లెట్లు పాపర్లు పడదామని వచ్చిన, లాంగ్ ఎటు పోకుండా అయిపోయింది. కుంటుకుంటా కుంటుకుంటా చిన్నగా వచ్చిన, ఇంటికాంత రెండు కిలోమీటర్లు ఈ పాయింట్ ఇది. ఫ్రెండ్స్ ఎర్ర బాగాలేవు తీసుకోవట్లేదు, అన్ని మంచి కొత్త పెట్టినా ఇదే కొద్దిసేపే ఓ అర్ధ గంట అయితే ఎండపోతుంది. కానీ ఇదే కొద్దిగా పాపర్లు పడే ప్లేస్ ఇది, మంచిగా పడుతుంది పాప. చెప్తున్నా కదా అడిగి పోదా నీకు సువకు వచ్చింది. రైట్ రా, ఇప్పుడు కూడా ఆడ అద్దె కొద్దిగా లైట్ వేసింది. ఏంది పాంప్లెట్ అది? Friends pamphlet first first pamphlet వచ్చింది, ఓని అయితే అయింది. చాలా తీసి తర్వాత చెక్కు తీసుకుందాం. పాంప్లెట్ చూసి ఆనందించు నరసింహ. ఖరాబ్ అవుతుంది నరసింహ, నరసింహ నరసింహ. అటు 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 ఆడబెట్టు ఆడబెట్టు, నీ ఫోన్ ఆడబెట్టుకో. ఉరుకు ఉరుకు ఉరుకు. ఫ్రెండ్స్ ఒక్క సెకండ్లో ఒక్క సెకండ్లో లాక్కొని పోతూనే ఉంది చేప, స్టిక్నే లాక్కొని పోయింది. చిన్న చిన్నగా చిన్న కొంచెం బయటికి.
ముందు గడ్డ ఎక్కాల. ఏంది ఇంత గది తెల్ల చేప అయితే జాగ్రత్తగా పట్టుకో చేపని. రవ్వ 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 రవ్వనా?
ఏం తేలేదా?
ఏం తెలియదు, రవ్వేనా?
రవ్వే.
జాగ్రత్త జాగ్రత్తగా దాన్ని అటు పట్టుకుపో, చివరికి పట్టుకుపో, అటు పట్టుకుపో. చిన్న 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 పోని పోని చిన్నగా లూది చివరికి వచ్చాయి. వచ్చి చేత్తో ఇసిరే గడ్డ మీదకి ఇటు వచ్చాయి. నేను వస్తాను, నేను కూడా వస్తాను.
నువ్వు ఆడికి రామా కాదు, నువ్వే తీసుకో.
వీడియో తీస్తూనే ఉన్నది కానీ ఓ మంచి రవ్వ పట్టదు కదా సైజ్ అని చేపను పట్టుకోవాల్సింది చేత్తో కొద్ది చల్లబడ్డాక.
కాదు,
నాకు ఇస్తా చేతులు పట్టుకుని అటు ఇసిరేయి.
నేను తీసుకొస్తా, నువ్వే ఇసుకో.
అదే వదిలే వదిలే వదిలినా
నువ్వు వదులు బావా, నువ్వు వదులు బావా. నువ్వు ఇట్లా నువ్వు వెనకాల
నువ్వు దాన్ని పట్టుకుందావు, ఇటు పట్టుకురా. నువ్వు దారం ఫ్రీగా వదిలి నేను పట్టుకుంటా. చివరికి రాని
నేను తీసుకొస్తా.
అది చూడ అటు పట్టు ఉంది ఉంది. నేను
నేను తీసుకొస్తాను, వెనకాల
నేను నా చేతికి నేను తీసుకొస్తాను.
ఇట్లా ఇట్లా దగ్గర
వదిలే, ఇటు ఫ్రీగా వదులు, ఇటు ఫ్రీగా వదులు. పట్టుకో పట్టుకో,
ఇప్పుడు మళ్ళీ
వద్దు
చిక్కు వదిలి, నీకు అంత గట్టి దింపుతూ వదిలేదు.
వదిలేస్తూనే ఉంది, నువ్వు కూడా వదిలే. నీ చల్లబడితే వచ్చేసిద్ది.
వీడియో మంచిగా వస్తుందో రావట్లేదు.
వస్తాను వస్తాను వదిలే నువ్వు రా. నేను చెప్తూనే ఉన్నా పెట్టు. అట్లా కుదరదు నరసింహ, ఆ పిచ్చి పనులు చేయమో కాదు. ఓకేనా? తీసుకో. ఫ్రెండ్స్ ఎర్రలు కొట్టి స్టిక్ని పట్టుకొని పోతుంది ఇది. రెండు పా గడ్డ మీద బాచి వరకు రవ్వ
అట్టే ఉండు, అట్టు.
చికెన్ పట్టుకో పట్టుకో. నువ్వు ఫోన్ ఆడ పెట్టినావు? ఏం భలే పట్టుకున్నావు. Bye వా. How are you friends? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
బాగా చిక్కం బట్టి తెస్తాను. కెమెరాని కొద్దిగా ఇటు తిప్పుదాం, లెఫ్ట్ సైడ్ తిప్పుదామని చెప్పి పోతన్నా. ఒకటేసారి స్టిక్ పోతూనే ఉంది ఇక. తను చిక్కం పట్టుకొస్తాను. ఇగో అది ఆడ పెట్టి కర్ర పెట్టి గట్టి చిక్కం వెళ్ళి చిక్కం ఆడికి పోలేదు కానీ ఏంది ఇది బాంబు ఫిష్ అటు పడ్డది, నీళ్ళు పడదా? పట్టుకో పట్టుకో పట్టుకో. ఏ పట్టుకోవడం నేనైతే పట్టుకుంటా చేత్తోని.
దాన్ని
దాని ఎందుకు పట్టుకోలేము, భలే ఉన్నాం.
ఏడపడ్డది, నీళ్ళలో పడ్డది.
ఏడ పడ్డది? చివర పడ్డది, చివర పడ్డది. భలే తోడు ఏంది పట్టాలా?
గొప్పది. నేను పట్టుకోండి అమ్మదు. పాములు
బరాబరు పట్టుకుంటుంది నేను. ఫ్రెండ్స్ డైరెక్ట్ పోయి నీళ్ళలో పడ్డది అది. నేను పక్కన ఉంటే బరాబర్ దాన్ని క్యాచ్ చేద్దాం. నరసింహ కొద్దిగా దూరంలో ఉన్నాడు. మొక్కలు పెడతాను తీసుకెళ్ళి పాపలు మంచి సైజు పాపలు ఉన్నారు. దో అయితే ఫ్రెండ్స్ చేపలు పడతాయి కానీ చీకట్లో కనపడదు. ప్రస్తుతానికైతే ఏ పడ్డాయి చేపలు, అదే రవ్వ ఒక పాంప్లెట్ పడ్డది. అలా వస్తూనే ఉన్నాయి, మిస్ అయితేనే ఉన్నాయి. చీకట్లో కనపడదని వీడియో క్లోజ్ చేద్దామని చూపెడుతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? వాడు మన ఆట మందే. ఇప్పుడు గంట పడుతుంది మన పోవడానికి, తర్వాత కనపడదాం ఏముంది. Okay friends, bye.